హాయ్ అండి, ఈరోజు నేను మీకు టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. సో లేట్ చేయకుండా నేను చేసే స్టైల్లో టమాటా పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేను అరకిలో టమాటాలతో చేసుకుంటున్నానండి ఈ పచ్చడిని. దానికి 150 గ్రామ్స్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను. నాకు కొంచెం కారం తక్కువ ఉన్న మిరపకాయలు ఉన్నాయి, సో అందుకు నేను అంత క్వాంటిటీలో యాడ్ చేశాను. మీకు కారం ఎక్కువగా ఉంటే మాత్రం కొంచెం తగ్గించుకోండి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 2 టేబుల్ స్పూన్ల పల్లీలను యాడ్ చేసుకోవాలి. పల్లీలు కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్క టమాటాని 4 పీసెస్గా డివైడ్ చేసుకున్నానండి. ఇలా టమాటాలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు ఎక్కువ వేయొద్దండి, సరిపడగా వేసుకోండి చూసుకుని. వీటన్నిటిని వేసుకుని బాగా తిక్కుగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటోస్లో వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ కూడా దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. అలాగే దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు సాల్ట్ ఇక్కడైనా వేసుకోవచ్చు, లేదా బ్లెండ్ చేసుకునేటప్పుడైనా వేసుకోవచ్చు. టమాటో ముక్కలు ఈ విధంగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా దగ్గరగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, దానిలోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 10 వెల్లుల్లి రెమ్మలను యాడ్ చేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్టుగా బ్లెండ్ చేసుకోవాలండి, మరీ మెత్తగా చేసేసుకోకూడదు. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ముందుగా కుక్ చేసి పెట్టుకున్న టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటోస్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పల్సిచ్చుకుంటూ కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇంతేనండి, చూసారుగా టమాటా పచ్చడి ఎంత ఈజీగా చేసుకోవచ్చో. కాస్త వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది కదా. మీలో ఎవరికైనా ఇలా తినడం ఇష్టమా? కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.